హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే బిల్డింగ్ తీసుకొచ్చాడు. 78 గజాలు ఇండిపెండెంట్ హౌస్, G+1. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే, ల్యాండ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది యనమల కుదురు పెద్ద పులిపాక ఏరియాలో వచ్చిందండి. ఇది పెద్ద పులిపాక ఏరియాలో ఇది 78 గజాల డబల్ బెడ్రూమ్ అండి. కింద పైన డబల్ డబల్ బెడ్రూము. ఇప్పుడు చూస్తుంది హాల్ అండి. ఇది హాలు, కిచెన్ తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, మంచి పెయింట్ వర్క్ అయితే చేసింది. మీకు కావాల్సిన పెయింట్స్ కూడా కావాలన్నా వేయించుకోవచ్చు. ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ చాలా బిగ్ సైజులో కనబడుతుంది మీకు. పెయింట్స్ వర్క్ కూడా చాలా వరకు అయిపోయి వచ్చిందండి. టోటల్ కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అయిపోయింది. టోటల్ కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అయిపోయింది. రేట్ అయితే 50 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, దీంట్లో మాట్లాడుకోవచ్చు. G+1. అలాగే మనం కూడా బ్యాంక్ లోన్ పెట్టి కూడా తీసుకోవచ్చు అండి. ఇది బ్యాంక్ లోన్ కూడా, ఇది ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్స్ అయితే వస్తాయి. బాగుంటుంది, చూద్దాం. ఇది ఏరియా కూడా ఇంటి ముందు వచ్చేసరికి తూర్పు ఫేస్లో పెద్ద రోడ్డు అండి. ఇది సుమారు 60 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. 40 అడుగుల రోడ్డు అంటే 60 అడుగులు కాదు, 40 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. చూడండి, పైన కూడా సీలింగ్ కూడా అయిపోయిందండి. ఇది టోటల్గా పైన ఇప్పుడు మనం వచ్చాం పైకి, ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చాం. చూడొచ్చు, కిచెన్ అండి స్టార్టింగ్. ఇది తూర్పు ఫేస్లో అయితే ఉంది. ఇది టీవీ కబోర్డ్స్, హాల్ అండి. ఇది హాలు. ఇది 78 గజాల్లో డబుల్ బెడ్రూమ్ అయితే పడిందండి. ఇది డబుల్ బెడ్రూమ్. ఇది పోర్షన్ వైజ్గా కనబడుతుంది కానీ డబుల్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. సైడ్ వచ్చేసరికి వాష్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ అయితే బయట ఉంటుందండి, సందులో ఉంటుంది కామన్ వాష్రూమ్. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అయితే వచ్చిందండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. Thank you. Pvm properties, Vijayawada.